4th July 2024 గురువారము దినఫలాలు, తారాబలము మరియు చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం అండి. ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన రెమెడీ ఏదైనా ఉందా? గురువారం రోజు ఏదైనా సమస్యకు పరిష్కారం ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 4th July 2024 Shri క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు మాస శివరాత్రి. సూర్యోదయము 5:34 ప్రారంభమవుతుంది ఉదయము. సూర్యాస్తయము 6:38 అవుతుంది సాయంత్రము. ఈరోజు బహుళ చతుర్దశి అంటే 5వ తారీఖు 4వ తారీఖు మరుసటి రోజు అనగా శుక్రవారం తెల్లవారుజామున వరకు 4:23 వరకు ఉంటుంది. ఈ నక్షత్రము మృగశిర నక్షత్రము తెల్లవారుజామున 4:24 వరకు ఉంటుంది. యోగము గండ ఉదయం 8:03 వరకు, కరణము భద్ర సాయంత్రము 4:41 వరకు ఉంటుంది. ఇకపోతే శుభ సమయాలు అంటే ఏమీ లేవు. రాహుకాలము మధ్యాహ్నము 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 6 నుంచి 7:30 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు, తిరిగి మధ్యాహ్నము 2:48 నుంచి 3:36 వరకు ఉంటుంది. వర్జము ఈరోజు ఉదయం 10:13 నుంచి 11:49 వరకు. అమృత గడియలు రాత్రి 7:23 నుంచి 8:57 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు బృహస్పతికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంచ సందిపం బుద్ధిమంతం త్రిలోకేశ్వరం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం కానీ 16 సార్లు జపం చేసుకోవడం కానీ గురుగ్రహ దోషాలు, గురుబలం పెరగాలంటే మీరు రావి చెట్టు ప్రదక్షిణ చేయడము, గురువులను ఆరాధించడము, అలాగే అరటిపళ్ళు ఆవుకు తినిపించడము ఇలాంటివి చేస్తుండడం వల్ల గురుబలం బాగా పెరుగుతుంది. ఎవరికైతే గురువు జాతకంలో నీచలో ఉంటాడో, అస్తగత్వం అయి ఉంటాడో, అలాగే దుస్థానాల్లో ఉంటే ధన విషయంలో ఇబ్బందులు వస్తుంటాయి. ఎప్పుడూ క్యాష్ చేతిలో ఉండదు, ఏవో రకమైన అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి వారంతా కూడా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ప్రతి రోజు చేయడము, లేదా కనీసం ఒక గురువారం అన్నా 16 సార్లు చేయడము. ముఖ్యంగా పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 వరకు మధ్యలో లక్ష్మీదేవి రావి చెట్టుపై నివాసం ఉంటుంది. ఆ సమయంలో వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక చెంబు నీళ్లు పోసి ఓం మహాదేవి విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేస్తూ 16 సార్లు ప్రదక్షిణ చేస్తే ఏదైనా తీపి పదార్థాన్ని ఆ రావి చెట్టు ప్రసాదంగా ఉంచి ఆ ప్రసాదాన్ని గుళ్ళో అందరికీ పంచిపెట్టాలి. ఆ తర్వాత గుళ్ళో కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకొని వస్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడూ గలగలలాడుతుంటుంది. ఇది నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. దీని విషయంలో ఎలాంటి అపనమ్మకం లేదు. ఇకపోతే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్గా సమప్రహం కుమారం శక్తి హస్తం మంగళ ప్రణామం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఎందుకంటే మన నక్షత్రాలు 27 కాబట్టి 11 సార్లు చేస్తామా 15 సార్లు చేస్తామా అనకుండా 27 సార్లు చేస్తే అన్ని నవగ్రహాలకు అన్ని నక్షత్రాలకు మీరు ఆరాధించినట్టుగా అవుతుంది. కాబట్టి 27 సార్లు అనేది సంఖ్య చాలా మంది, 9 సంఖ్య కూడా మంచిది, 27 మంచిది. 27 సంఖ్యతో జపం చేసుకుంటే ప్రతిరోజు కనుక మీకు ఈ ఈరోజు అంతా శుభం జరగాలి, ఏ పనులు జరిగినా ప్రమాదాలు జరగకుండా ఉండాలి కుజగ్రహం కాబట్టి ఈ నవగ్రహాల్లో ఈ కుజగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈరోజు దినచర్య అంతా చాలా సుఖంగా జరిగిపోతుంటుంది, శుభంగా జరిగిపోతుంటుంది. ఇకపోతే ఈరోజు ఎవరికైతే కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటాడో అది కుజదోష కింద వర్తిస్తుంది. అయితే దీనివల్ల వివాహం జరిగిన తర్వాత వివాహంలో ఏదైనా దాంపత్య జీవితంలో ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చాలామంది యొక్క నమ్మకము. ఈ నమ్మకాన్ని వమ్ము చేయాలంటే మీరు సుబ్రహ్మణ్య ఆరాధన జీవితంలో ఎప్పుడు చేసుకుంటే కూడా మంచిది. స్త్రీలైతే మంగళ చండీ గౌరీ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. అలాగే మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనము. ఎవరికైతే వివాహంలో ఆలస్యం అవుతుందో అలాంటి వారు ముఖ్యంగా ఈ మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయిస్తే 8, 9 మంగళవారాలు చేయించాలి, లేదా 6 మంగళవారాలు చేయించాలి. ఇలా చేయించడం వల్ల తర్వాత మీకు తప్పకుండా మీకు వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది, కళ్యాణ ప్రాప్తి త్వరలోనే కలుగుతుంది. సంతానం సర్పదోషాల నుండి సంతానం లేకపోయినా కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామికి ఇలా అభిషేకం చేసుకుంటే మీకు సర్పదోషాలు తొలగి సత్సంతానం కలుగుతుంది. కాబట్టి నవగ్రహాల దీపారాధన చేయండి. ధ్వజస్తంభం దగ్గర ఏదైనా కొంత ఉప్పును 6.5 కిలోలు కానీ ఏదైనా కిలో పావు కిలో కానీ ధ్వజస్తంభం దగ్గర పోయండి. అలా పోయడం వల్ల మీకు ఉండే నర దోషాలు, దృష్టి దోషాలు తొలగుతాయి. దీనివల్ల ఇవి కుజగ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం. ఈరోజు గురువారం కాబట్టి ముఖ్యంగా ఎవరికైనా ఇంకేదైనా సమస్య ఉంటే ఈ మ్యారేజ్ సమస్యలే కాకుండా వీసా రాకపోలేదు, ఉద్యోగం రావడం లేదు, కోర్టు కేసులలో ఇబ్బంది పడుతున్నాము, ఎవరో ధన విషయాల్లో ఇబ్బంది పడుతున్నాము అంటే ఏదైనా పురాతనమైన శివాలయంలో 5 గురువారాలు కనుక మీరు అభిషేకం చేయించుకుంటే తప్పకుండా 6వ గురువారానికి మీకు మీ ఫలితం లభిస్తుంది. తప్పకుండా ముందుగా విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. ఆ తర్వాత శివుడికి అభిషేకం గురువారం రోజు చేయించాలి. ఇలా ఐదు గురువారాలు చేయండి. తర్వాత అభిషేకం చేసిన తర్వాత దక్షిణ స్తోత్ర పారాయణ చేయండి. రావి చెట్టు ఉంటే రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు 5వ గురువారం అయిపోయే నాటికి మీకున్న సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అది వీసా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కోర్టు కేసు కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఏదైనా సరే సమస్యకు తప్పకుండా ఈ రెమెడీ కూడా ప్రయత్నించి చూసినా మీకు దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. పెద్ద ఖర్చుతో కూడినది కాదు ఇది. కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుక సదిపం బుద్ధిమంతం త్రిలోకశతం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి. ఏదైనా ధన విషయాల్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఓ మహాదేవి చ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్తోత్రాన్ని కూడా మీరు జపం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు సర్వ సుఖాలు లభిస్తాయి. ఇవి ఇక ఈరోజు తారాబలాన్ని ఈరోజు గురువారము మృగశిర నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాల క్షమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. వాహన కొనుగోలు కానీ ఏవైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు, ఇబ్బందులు వస్తాయి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి ఈరోజు భూ సంబంధంలో గృహప్రవేశాలు లాంటివి ఏమైనా చేసుకోవడానికి కానీ, ఇల్లు మార్పిడి చేసుకోవడానికి కానీ, విద్యా విషయాల్లో కానీ ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు పరమైతే అవుతుంది కాబట్టి బాగుంది, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు, వ్యాపార సంబంధ విషయంలో పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్ర, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలు నైతంతారు కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. ఏ పని చేసినా కూడా ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృషభ రాశిలో ఉంటుంది, వివిధ రాశిలో కూడా ఉంటుంది కాబట్టి మేషము, వృషభము మరియు కర్కాటకము, సింహము, వృశ్చికము, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవాలంటే చంద్రో మనసో జాతః కాబట్టి చంద్రుడు మనకారకుడు కాబట్టి స్థిమితంగా మనసు స్థిమితంగా ఉంటుంది కాబట్టి ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఈరోజు మృగశిర నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ, గురువారం కాబట్టి గురుగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకొని కానీ ఏదో ఒకటి చేసుకొని మనం పనులు ప్రారంభిస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు తెస్తే మృగశిర నక్షత్రంలో పుట్టిన వారు ఏ పాత్రలో జన్మించిందో ఎలాంటి దోషం లేదు. వీరు శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు పుట్టిన ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించేవాడు, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ మిలిటరీ, నేవీ, ఆర్మీలలో పనిచేసేవాడే ఉంటాడు. వ్యవసాయ పనులు చేసేవాడే ఉంటాడు. లేదా రియల్ ఎస్టేట్ బిజినెస్, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, అమ్ముడు క్రయక్రయాల్లో మంచి ధైర్యపరి అయి ఉంటాడు. పెద్ద పెద్ద ఉద్యోగాలు కార్యాలు చేయగలిగే వాడై ఉంటాడు. మంచి సైన్యాధ్యక్షుడు కూడా అయి ఉంటాడు. పరిశుద్ధుడు, న్యాయవాది, అన్యాయాన్ని సహించని వాడై ఉంటారు. నిరంగ పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్ నుంచి డిఎస్పి హైయెస్ట్ క్యాడర్ వరకు కూడా ఈ పనిచేసే వాళ్ళంతా కూడా ఈ మృగశిర కుజ నక్షత్రం సంబంధించిన వాళ్ళే ఉంటారు. స్త్రీ పుట్టిన సౌందర్యవంతురాలు, సంతోషం కలిది, గౌరవ పురుషులు కలిది, ధర్మకార్యం చేది, పుత్ర సంతానం కలిది అవుతుంది. ఈ రకంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారు లక్షణాలు ఇలా, ఉద్యోగాలు లక్షణాలు ఇలాగ ఉంటాయి. ఇకపోతే.
ఈరోజు గురువారము కాబట్టి గురువారం ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఇది గురువారం దక్షిణ వైపు ప్రయాణానికి వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. మీరు ఈరోజు గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే కార్యసిద్ధి అనుకూలత ఉంటుంది కాబట్టి పడమర వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చూసుకోండి. ఆ పడమర వైపు పనులు చూసుకున్న తర్వాత వచ్చేటప్పుడు కావాలంటే ఉత్తరం వైపు వెళ్ళి దక్షిణ పనులు చూసుకుంటే మీకు ఆ పనులలో కొంత సానుకూలత ఏర్పడుతుంది. లేదా దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి ముందు పడమర వైపు వెళ్ళి తర్వాత క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం ద్వారా మీకు పనులు సానుకూలంగా ఉంటాయి. ఈరోజు గురువారం కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, గురుగ్రహానికి సంబంధించిన దేవనాంచ వృషాంచ గురుకాంత సందీపం బుద్ధివంతం త్రిలోకం వస్తు అనే స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ, అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని బయలుదేరితే మీకు పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా కిలోంబావు శనిగలన్నా ఎవరికైనా సద్బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం చేయండి. లేదా నవగ్రహాల వద్ద పెట్టిరండి. గురుగ్రహం దగ్గర పెట్టొచ్చి దక్షిణతో సహా పెట్టి వచ్చి పనులు చేసుకోండి. దీపారాధన కూడా చేయండి నవగ్రహాల వద్ద చేయడం వల్ల మీకు మీరు ఏ పని మీద వెళ్తే ఆ పని సానుకూలంగా సాగుతుంది. శుభవస్తు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.